శారద పూరికి టిఫిన్ వడ్డిస్తూ ఉండగా, అమ్మ భూమి పెళ్ళి కొప్పుకుందా అని అడుగుతుండగా, ఏమోనే మీ అన్నయ్య ఒప్పిస్తానని చెప్పాడు అని అంటూ భూమి, గగన్, శివ టిఫిన్కి రండి అని అరుస్తుంది శారద. దాంతో అందరూ టిఫిన్కి వస్తారు. గుడ్ మార్నింగ్ అన్నయ్య అని పూరి, గుడ్ మార్నింగ్ బావా అని శివ ఇద్దరు గగన్ని పలకరిస్తారు. గుడ్ మార్నింగ్ అంటూ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీ అవుతూ ఉంటాడు గగన్. శారద గగన్ని ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైందిరా భూమి ఒప్పుకుందా అని అడుగుతుండగా శివ పూరీల పెళ్లి బాధ్యత నాది అని అంటాడు గగన్. దాంతో పూరి శారద ఇద్దరు సంతోషపడతారు. ఇక గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి కార్ ఎక్కగానే విండో దగ్గరికి వచ్చి భూమి ఇలా అంటుంటుంది, బావా మూడు సూత్రం మర్చిపోయావు బావా, నువ్వు నాకు ఫ్లయింగ్ కిస్ ఇవ్వాలి బావా అని భూమి అడుగుతుండగా నో అని గట్టిగా అరుస్తాడు గగన్. సరే బావా, తర్వాత జరిగే శివపూరీల పెళ్ళి అని అంటూ ఉండగా ముఖం మార్చుకున్న గగన్ నవ్వుతూ గాల్లో భూమికి ఫ్లయింగ్ కిస్ ఇవ్వగా భూమి క్యాచ్ పట్టి మళ్ళీ ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది గగన్కి. ముఖం మార్చుకొని అందుకుంటాడు గగన్. ఇదంతా చూస్తున్న పూరి శారద నవ్వుకుంటూ ఉంటారు. శివపూరీల పెళ్లి జరుగుతుందా? మళ్ళీ గొడవ మొదలవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.